ఇది కేవలం ఓ పెంపుడు జంతువు కాదు, ఇదో ఫ్యాషన్ స్టార్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
దేవరా చూసే వరకు తనను బతికించాలని ఓ క్యాన్సర్ పేషెంట్ చివరి కోరిక కోరుతున్నాడు. ఆంధ్రప్రదేశ్కు చెందిన 19 ఏళ్ల కౌశిక్ కొంతకాలంగా బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఇతను జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని కావడంతో చనిపోయేలోపు దేవర చూడాలని కోరుకుంటున్నట్లు అతని తల్లిదండ్రులు తెలిపారు. ఈ మేరకు తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. నా కొడుక్కి చిన్నప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కూడా చివరి కోరికగా దేవర చూడాలని అడుగుతున్నాడు. సెప్టెంబర్ 27 వరకు తనను బతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడు. అది ఒకటే అతని ఆఖరి కోరిక అంటూ కౌశిక్ తల్లి కన్నీటి పర్యంతమయ్యారు. తన కొడుకు వైద్యానికి 60 లక్షలు ఖర్చవుతుందని ప్రభుత్వం, దాతలు సాయం చేయాలని ఆమె కోరారు. ఈ వీడియోను షేర్ చేస్తున్న తారక్ అభిమానులు ఆయన్ని ట్యాగ్ చేస్తున్నారు. తనని ప్రేమించే అభిమానులన్నా వారి కుటుంబ సభ్యులన్నా ఎంతో ఆప్యాయత కనబరుస్తుంటారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. గతేడాది ఓ అభిమాని తన తల్లికి ఆయనంటే ఎంతో ఇష్టమని చెప్పగా తారక్ ఆమెతో స్వయంగా ఫోన్లో మాట్లాడి ఆ అభిమాని కోరిక తీర్చారు.